తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ప్రతి నెల నాలుగవ శుక్రవారం రోజున ఒంగోలుకు చెందిన హెచ్సి జీఎంఎన్ఆర్ క్యాన్సర్ సెంటర్ వైద్యులు ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని ఈ శిబిరాన్ని చీరాల పరిసర ప్రాంతాలలో ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని క్రింద ఉచిత శస్త్రచికిత్సలు అందిస్తామని క్యాన్సర్ లక్షణాలను గుర్తించి వైద్య సేవలు అందిస్తామని మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సృగుణ జోగా చెప్పారు

चांटी कॉन्ट्रेक्शन में फेंस को बचाना जब कभी सोच रहा हो कि काफी मुदारी होने को तड़के हैं, आसपास देख के कब संचित जाए, कब तक पहुंच जाए, उनका देखना है कि देखा के ओपन लॉन्ग लॉन्ग ना लॉन्ग लॉन्ग ऐसे जैसे बात करना है। నమస్కారం నేను డాక్టర్ చూసిన కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ హెచ్సిజి ఒంగోల్ సో ఇందులో ఏంటంటే మనకి ప్రతి నెల నాలుగో శుక్రవారం నాడు హెచ్సిజి ఒంగోలు క్యాన్సర్ వైద్యులు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ చీరాలకి విచ్చున్నాము దాని సందర్భంగా ఎవరికన్నా క్యాన్సర్ లక్షణములు కానీ ఎలాగంటే నోటి పుండ్లు మానని నోటి పుండ్లు కానీ లేకపోతే రొమ్ములో గడ్డలు లేకపోతే పొట్టలో పద్దాక మలబతకం కానీ విరోచనాలు మలబతకం మార్చి మార్చి అవ్వడము ఇంకెక్కడైనా శరీరం మీద గడ్డలు అట్లాంటివి ఏమైనా ఉన్నా క్యాన్సర్ అని అనుమానము అని బయట మీకు ఎక్కడన్నా చెప్పిన రిపోర్టుల్లో కానీ ఆల్రెడీ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వారు ఉన్నా కానీ ఈ ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ప్రతీ నెల నాలుగో శుక్రవారం నుండి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను